రంగారెడ్డి జిల్లా బాటా సింగారంలోని గడ్డి అన్నారం మార్కెట్లో సమీక్షా సమావేశం జరిగింది ఈ సమావేశంలో స్థానిక ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి పాల్గొన్నారు మల్ రెడ్డి మాట్లాడుతూ కోహెడాలో మూడు వందలు కోట్ల వ్యయంతో కొత్త మార్కెట్ నిర్మాణంపై చర్చించామని గడ్డి అన్నారం మార్కెట్లో గత నాలుగు ఏళ్లుగా అనేక అవకతవకలు చోటు చేసుకున్నాయని అన్నారు కమిషన్ ఏజెంట్లు నెలకు ఇరవై ఎనిమిది లక్షలు లూటీ చేస్తున్నారని చట్ట ప్రకారం నాలుగు శాతం మాత్రమే కమిషన్ వసూలు చేయాల్సిన చోట పన్నెండు శాతం వసూలు చేస్తున్నారన్నారు నాలుగు శాతం కంటే అధికంగా వసూలు చేస్తే లైసెన్స్ రద్దు చేస్తామని హెచ్చరించారు దళారి వ్యవస్థ నిర్మూలించాలని కొత్తపేట వనస్థలిపురం రైతు బజార్లు దళారుల ఆధీనంలోకి వెళ్లిపోయాయని అక్కడ రైతులు తెలిపారు కోహెడాలో అన్ని ఆధునిక సదుపాయాలతో అంతర్జాతీయ మార్కెట్ నిర్మించబోతున్నట్టు అలాగే గంజాయి డ్రగ్స్ కు మార్కెట్లో లో చోటు లేదని స్పష్టం చేశారు అదేవిధంగా ఇక్కడ మనకు ఉండేటువంటి రైతు బజార్లు ఉన్నాయి రెండు ఒకటి వనస్థలిపురం రైతు బజార్ ఇంకొకటి కొత్తపేటలో బాబు జగ్జీవన్ రామ్ భవన్ పక్కకుండేది అవి రెండు కూడా నేను ఎమ్మెల్యేగానే ఉన్నప్పుడు పెట్టిన రైతు మార్కెట్లు ఈ రోజు మొత్తం దళారీలతో నిండిపోయిన రైతు అంటే రైతే లేడు అక్కడ అందుకే అక్కడ రైతులు వస్తున్నారా లేకపోతే ఏం చేయాలా మీరు రైతులతో మాట్లాడమని చెప్పిన మా వాళ్ళకు అక్కడ రైతులు తీసుకునే నిర్ణయమే ఫైనల్ రైతులు ఏమి కావాలంటే అది చేయమని చెప్పినా దానికి అన్ని విధాల సపోర్ట్ చేసే బాధ్యత నాది మన ప్రభుత్వాన్ని పనిచేసే బాధ్యత మా మార్కెట్ కమిటీది ఇవన్నీ మేము మాట్లాడుకున్నాం ఈ మూడున్నర గంటల్లో బ్రహ్మాండంగా మా ముఖ్యమంత్రి గారికి ఒక కోరిక మేమందరం అడుగుతున్నాం ఒక ఇంటర్నేషనల్ మార్కెట్ మనకు రాబోతుంది ఆ మార్కెట్కు బ్రహ్మాండమైనటువంటి వసతులు కల్పించి రైతులకు కల్పించి ఇది ఆ మార్కెట్ కడితే ఒక్క మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణనే కాదు మొత్తం భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలలో ఆడ మార్కెట్కు వచ్చే విధంగా తయారు చేస్తున్నాం అని చెప్పి తెలియబరుస్తుంది జరిగింది జరిగిపోయింది ఆ ప్రభుత్వంలో జరిగింది ఇప్పుడు మేము వచ్చినాం మా మార్కెట్ కమిటీ ఉంది ఇక్కడ చాలా గట్టిగా మీ వల్ల కానప్పుడు నేను వస్తా అప్పటిదాకా మీరు కంట్రోల్ చేయమని చెప్తున్నా అయినా గాని కంట్రోల్ రాకపోతే నేనే వచ్చి ప్రత్యేకంగా కూర్చుంటా తప్పకుండా ఈడ కానీ ఆడగాని రైతుల పక్షాన నిలబడతా ఎందుకంటే ఒకటి ఉంది ఇక్కడ కొంతమంది ఏం చెప్తుండ్రు ఇక్కడ రైతులు తక్కువ మీడియేటర్స్ ఎక్కువ అని ఎస్ కానీ అండి మీడియేటర్కు వానికి ఎన్ని రావాలో అని వస్తేనే వాడు వ్యాపారం చేస్తాడు తీసుకొని ఎన్ని రావాళ్ళు అన్ని కానీ ఈడ పన్నెండు పర్సెంట్ వసూలు చేసి రైతుకు ఆ ఎనిమిది పర్సెంట్ తక్కువకు ఉంటాడు కదా వాడప్పుడు ఈడ ఈడ తక్కువకు వస్తే ఈడ ఎనిమిది పర్సెంట్ మిగిలితే ఒక్క పర్సెంట్ తింటాడు రెండు పర్సెంట్ తింటాడు కనీసం ఆరు పర్సెంట్ రైతుకు పోతుంది కదా రైతు మొత్తం కష్టపడితే ఆరు పర్సెంట్ అంటే వానికి పంట పండిస్తేనే మిగలదు కాబట్టి ఇవన్నిటి మీద మేము చాలా క్షుణ్ణంగా మేము అన్ని ఆలోచించినాం స్టెప్ బై స్టెప్ ఒకటి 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 అన్నిటిని కూడా ఈ రోజు మంచి నిర్ణయం తీసుకున్నాం మా వాళ్ళు రేపటి నుంచి యాక్టివ్ గా పనిచేయమని అందరినీ రిక్వెస్ట్ చేసిన నేను రేపటి నుంచి పోలీస్ ఉంటది ముందు అక్కడ చేసి ఇక్కడ కూడా రోడ్లెంబడి ఎంబడి అస్తవ్యస్తంగా ఉంది ఇక్కడ డబ్బలు పెట్టుకుంటూ ఎవ్వరు పడతాడు ఎవరిని ప్లాట్లో వాడు పెట్టుకుంటు బాట సింగారోలు ఎవరు లేరు లేకపోతే అలా అబ్దుల్లాపూర్ అప్పుడు ఎవరు లేడు ఎక్కడికెళ్ళో బయటికి వెళ్ళి వచ్చి మొత్తం మీద అస్త్రవ్యస్తం చేసిండు అన్నింటినీ సెక్రటరీని కూడా పిలిచిన నేను ఎవరికైతే లైసెన్స్ లేకుండా ఎవరికైతే ఇల్లీగల్ గా రో కావాలంటే పర్మిషన్ తీసుకొని ఇల్లు కట్టుకోండి పర్మిషన్ తీసుకొని మీరు దుకాణం పెట్టుకోండి ఇల్లీగల్ గా ఉన్న ప్రతి ఒక్కరిని ఒక నాలుగైదు రోజులు టైం ఇచ్చి వారం రోజుల లోపల అన్ని కూడా రెగ్యులరైజ్ చేస్తారా తీసేస్తారా అని చెప్పినా అది కూడా జరుగుతుంది ఇక్కడ గంజాయి అమ్మేటోళ్ళు సారాయి అమ్మేటోళ్ళు లేకపోతే ఇంకేం షాపులు ఉంటారు బెల్ట్ షాపులు అమ్మటోళ్ళు ఎవ్వరు కూడా రోడ్ అంబడి ఉండడానికి వీలు లేదు నేను పోలీసుకు చెప్తా ఎక్సైజ్ కు చెప్తా పోలీస్ అయితే ఇక్కడ ఉన్నారు చెప్పినా ఎక్సైజ్ వాళ్ళు రాలేదు అవసరమైతే అన్నిటి మీద కూడా చర్య తీసుకుంటాం ఎక్కడైనా సరే ఇల్లీగల్ యాక్టివిటీస్ నాకు తెలిసి జరిగితే ఎక్కడ కూడా క్షమించేది లేదు నాకు తెలిసి జరిగిన ఒక టెంపుల్ గేట టెంకాయ కొడితేనే గొగ్గోలు పెట్టింది ఇక్కడ పేపర్లన్నీ ఓ మోగిచ్చేసినాయి మల్లరెడ్డి రంగారెడ్డి కబ్జా పెట్టినాను లేకపోతే అదేంటి అనుచరులు చేసిండను వాళ్ళకు కూడా చెప్పిన నేను అరే నాయన మీరు ఏమన్నా తప్పు పని చేస్తే నాగ్ చెడ్డ పేరు వస్తుందని ఎవరు అక్కడ ఉండే మా ఎంపీటీసీ అన్నా నేను ఓన్లీ దేవాలయం కట్టడానికే తీసుకున్నా అన్నాడు నిజంగానే తప్పు చేస్తే యాక్షన్ తీసుకుంటున్నా కానీ ఒక్క సెంటు కూడా అక్కడ అమ్మలేదు నేను మొత్తం ఎంక్వైరీ చేపించిన ఎంఆర్ఓని పంపిన ఆర్డీఓను పంపిన అందరిని పంపిన మేము డబ్బులే తినాలంటే నేను కూడా వ్యాపారం చేసుకుంటా కావాలంటే గతంలో తిన్నోన్నే తిట్టి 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 వచ్చినోడి నేను అరే మీరు కబ్జాలు పెడుతున్నారు మీరంతా దళారీ దందాలు చేస్తున్నారు అని రుత్సాహణాన్ని తిట్టినాం రేపు మేము కూడా ఏమన్నా చేస్తే మమ్మల్ని తిడతాడు ఎవరన్నా మమ్మల్ని ఉత్తగానే తిడితే వాడిని బొక్కలు లోపలేపిస్తా ప్రూఫ్ చేస్తే ఒప్పుకుంటా నేను అంత చాలా క్లియర్గా ఉన్నా నాకు ఎవరి దగ్గర ఒక రూపాయి తీసుకోవాల్సిన అవసరం నాకు లేదు తీసుకోను నా నియోజకవర్గంలో వ్యాపారం కూడా చేయ నేను నాకు ఉండే వ్యాపారాలు నాకు ఉన్నాయి చాలు మా అమ్మ నాన్న ఇచ్చింది నాకు ప్రజల కోసం సేవ చేసైనా ముందుకెళ్తా అదొక్కటి మీరు గుర్తు పెట్టుకోండి ఏదన్నా ఉంటే నాతో తెలుసుకోండి ఎవడో నా పేరు మీద వ్యాపారం చేసి ఏమైనా తప్పు చేస్తే కూడా నా నోటీసులో పెట్టండి మా కార్యకర్తలను అన్ని విధాలు నేను చూసుకుంటా ఏదన్నా ఉంటే ఎవడో తప్పు చేస్తే మా కార్యకర్తలకు చెడ్డ పేరు మా పార్టీకి చెడ్డ పేరు నాకు చెడ్డ పేరు మా ముఖ్యమంత్రికి చెడ్డ పేరు నా మీద చెడ్డ పేరు వస్తే మా ముఖ్యమంత్రికి కూడా చెడ్డ పేరు వస్తుంది ఆయన ఎమ్మెల్యేలు ఇట్లా చేస్తుండాలి నాకు ఇలా చేస్తే మా వాళ్ళకు చేస్తే నాకు చెడ్డ పేరు అందుకే ఇది ఏం రాకుండా మా కార్యకర్తలను పదిహేను ఇరవై ఏళ్ళ తంది కాపాడుకున్నా ఇప్పుడు మేము అధికారంలో ఉన్న ఇంకా మంచి కాపాడుతాను తప్పు చేయకుండా ఏది కావాలంటే చేయడానికి మా కార్యకర్తలకు ఈగ వాలకుండా అండగా ఉండేటుండి అందుకోసమే నేను చాలా క్లారిటీగా మా మీరు మీతో రోజు మాట్లాడకుండొచ్చు కానీ నా మెంటాలిటీ చెప్తున్నా నా డైరెక్షన్ చెప్తున్నా నాకు ఉండే ముందు చూసి చెప్తున్నా అందుకే ఎవరన్నా తమ్ముళ్ళు ఆదరా బాధరగా ఎవరో చెప్పిండు రాసేస్తామంటే నన్ను అడిగి రాయండి ఇక్కడ జరిగేది మేమే చెప్పినాం మీరు అడగలే మీరు తీయలే మేము తీసినాం ఇలా ఎవరెవరు బాధస్వామి ఉండో మాకు ఎరక వాళ్ళ పేర్లు చెప్పడం మంచిది కాదు కాబట్టి చెప్పలేను